నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. బి.ఎన్ కండ్రిగ తహసీల్దార్ నిరంకుశ వైఖరి మార్చుకోవాలని సిపిఐ ఆధ్వర్యంలో పేదలు ధర్నా. భారత కమ్యూనిస్టు పార్టీ సత్యవేడు నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్ మాట్లాడుతూ, బుచ్చినాయుడు కండ్రిగ తహసీల్దార్ పెత్తందారులకు కొమ్ము కాస్తూ పేదలను భయభ్రాంతులకు గురి చేస్తూ తప్పుడు కేసులు బనాయిస్తూ నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉందని, ఈ వైఖరిని మార్చుకోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చిన్నిరాజు డిమాండ్ చేశారు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో కనలంబేడు దళితులు ఇతర పేదల ఇళ్ల పట్టాల కోసం పోరాటాలు నిర్వహిస్తూ ఉంటే పట్టాలు ఇవ్వకపోగా ప్రభుత్వ పరంగా వారికి ఇవ్వవలసిన సలహాలు ఇవ్వకుండా వారిపై కేసులు బనాయిస్తూ జాగ్రత్తగా ఉండండి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని తీవ్ర పదజాలంతో మాట్లాడుతూ ఒక మండల ఎగ్జిక్యూటివ్ మినిస్టర్ అనే విషయాన్ని గమనించకుండా ఒక రాజకీయవేత్తలా ప్రవర్తిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలో అనర్హులు, స్థానికేతరులు, బాగా డబ్బున్న పెత్తందారులకు భూమిలో ఉన్న వాటి జోలికి పోకుండా ప్రభుత్వమే ప్రకటించిన ప్రకారం ఇంటి స్థలాల కొరకు 3 సెంట్ల భూమి అడుగుతున్న పేదలను బెదిరిస్తూ పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు బనాయిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం మంచిది కాదని, తమ వైఖరి మార్చుకోవాలని, నిరుపేదలకు సానుకూలంగా వివరించాలని ఆయన కోరుతూ ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ మండల కార్యదర్శి కత్తి ధర్మయ్య మాట్లాడుతూ గతంలో గిరిజనులకు, దళితులకు ఇచ్చిన భూములు అగ్రకులాలు, పెత్తందారుల చేతిలో ఉన్నాయని, వీటిని స్వాధీనం చేసుకుని పేదలకు ఇల్లు స్థలం ఇవ్వాలని నియోజకవర్గం సిపిఐ నాయకులు కృష్ణమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు రమణయ్య, సుబ్రహ్మణ్యం, షణ్ముఖం బాబు, వినయ్, గురవమ్మ తదితరులు పాల్గొన్నారు. SR7TV reporter Ramachandraiah.
ఈరోజు స్టేట్ పిలుపు, ఆ పిలుపు మేరకే కోర్టు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఏమని, మనిషికి 3 సెంట్లు, కుటుంబానికి పట్టణంలో 2 సెంట్లు, ఆ పద్ధతిలో ఇవాళ మన బి.ఎన్ కండ్రిగ మండల ఆఫీస్ ఎదుట మనం ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, అదే భూమి సాగు చేసుకునే భూములకి పట్టాలు ఇవ్వాలని, అట్ట కారణమెట్ట, ఇట్ట ఈబీసీ కాలనీ, కలనమేడు, అట్ట మన విఎస్పురం, ఈ 4 గ్రామాలు ప్రతి 3 సంవత్సరాలుగా ఫైట్ చేస్తారు. ఇప్పటికైనా అధికారులు కన్ను తెరిచి నిమ్మకు నీరెత్తి కాకుండా వెంటనే వాళ్ళు పరిష్కారం చేయాలనేది ఈ సిపిఐ పార్టీ ద్వారా మన జిల్లా పార్టీ నుంచి కార్యవర్గ సభ్యుడు, మన సత్యవేడు నియోజకవర్గ సెక్రటరీ చిన్నరాజన్న మన సంబంధించిన ఈ సమస్యల పైన వచ్చారు. ఆయన కూడా క్షుణ్ణంగా మాట్లాడతారు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, కమ్యూనిస్ట్ పార్టీ ఇళ్ల స్థలాలకి పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, స్థలం పట్టా ఇవ్వాలనేదే మా నినాదం. మా భారత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకున్న నిర్ణయం పోరాటాన్ని ఉధృతం చేస్తాం. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన ఆ సత్యవేడు కార్యవర్గ సభ్యులు చిన్నరాజన్న వచ్చాడు, అన్న మాట్లాడతారు.
ప్రజల ఐక్యత. పేదలు ఆక్రమించుకుని గుడిసెలు వేసుకున్న స్థలాలకు ఇళ్ల పట్టాలు, పేదలు ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు, పేదలు ఆక్రమించుకుని సాగు చేసుకున్న భూములకు పట్టాలు. ప్రియమైన మిత్రులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈవేళ ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో వాళ్ళు ఎన్నికల అప్పుడు కొన్ని వాగ్దానాలు చేశారు. అందులో ముఖ్యంగా ప్రతి పేదవాడి కూడా అర్హత ఉన్నవాడికి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇచ్చి మేమే పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు. ప్రజలందరూ కూడా వాళ్ళకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నివాసానికి యోగ్యం కాని దగ్గర ఎక్కడో మెట్లు కొండలు ఇవన్నిటి దగ్గర పట్టాలు ఇచ్చారు జగనన్న కాలనీ పేరుతో. అయితే అక్కడ చాలా మంది పోయి ఇల్లు కట్టుకోలేక నివాస యోగ్యానికి లేనటువంటి పరిస్థితుల్లో చాలా దగ్గర ఇప్పటికి కూడా ఖాళీగా ఉన్నాయి. అయితే ఈవేళ ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, నేను ఖచ్చితంగా 3 సెంట్లు ఇస్తాను అర్హత అయిన వాళ్ళందరికీ కూడా అని చెప్పి చెప్పాడు. అందువల్ల అది ఈ రోజు అమలు చేయాలని చెప్పి దాదాపు సంవత్సరం రోజులు అయింది. దాన్ని అమలు చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేక దఫాలుగా అర్జీలు సమర్పించడం, లిస్టులు ఇవ్వడం, భూములు ఆక్రమించడం, గుడిసెలు వేయడం ఈ రాష్ట్రంలో అనేక దగ్గర జరిగాయి. ఈ మండలంలో కూడా జరిగింది. కనవనంపేట దళితులు ఇక్కడ ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేసి 39 రోజులు నిరాహార దీక్ష చేసి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన పోరాటాలు చేసి ఆఖరికి ఆక్రమించుకొని గుడిసెలు వేసుకోవడం కూడా జరిగింది. వాటికి వెంటనే ఈవేళ పట్టాలు ఇవ్వాలి. అలాగే ఈరోజు కారణమిట్ట లాంటి దగ్గర గిరిజనులు, దళితులు ఇళ్ల స్థలాలు లేకుండా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. అనేక సార్లు ఇక్కడ అర్జీలు సమర్పించాం. వాళ్ళకు కూడా భూములు కానీ లేకపోతే చూపించే పరిస్థితి, ఇళ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి ఏమాత్రం ఈ ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవడం లేదు. అలాగే విఎస్పురం అని ఇక్కడ ఉంది, వేదాల శ్రీనివాసపురం అని ఒక గ్రామం ఉంది. అక్కడ దళితులు 30 సంవత్సరాల నుంచి దాదాపు 35 ఎకరాల భూమిని చెట్టు కొట్టి పుట్టగొట్టి సాగు చేసి సాగు చేస్తా ఉన్నారు. అయితే వాళ్ళకి ఇంతవరకు పట్టాలు ఇవ్వడంలే. ఈ ఎంఆర్ఓ రాస్తారు, ఆ ఎంఆర్ఓ రాస్తారు, లేకపోతే ఆర్డీఓకి రాసినామంటారు, కలెక్టర్కి రాసినామంటారు. కానీ ఏ మాత్రం వాళ్ళకి ఇప్పటి వరకు ఆ సమస్యను పరిష్కారం చేయడానికి ఈ అధికారులు ముందు రావడంలా. అదే డబ్బులు, అధికారము, రాజకీయ పలుకుబడి కలిగినటువంటి పెత్తందారులకి, పెద్ద పెద్ద వారికి అయితే గుట్టు చప్పుడు కాకుండా పట్టాలు ఇస్తారు, ఉన్న భూములన్నీ కూడా వాళ్ళు స్వాధీనం చేస్తారు, రికార్డ్ ట్యాంపరింగ్ చేస్తారు, రకరకాలుగా భూములు వాళ్ళకి పోయేటట్టు ఏర్పాట్లు ఇక్కడున్నటువంటి అధికారులు చేస్తున్నారు. దానికి తగినట్టే ఈవేళ ప్రభుత్వం కూడా అట్టే ఉంది. ఈవేళ జగనన్నైనా చంద్రబాబు నాయుడైనా ఎవరైనా పేదవాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి కనబడడంలే. ఈయన మాటలు ఎక్కువ చెప్తాడు, ఆయన ఎంత దోపిడీ చేయాలని వాళ్ళందరి దగ్గర దోపిడీ చేపిస్తాడు. ఇంత తప్ప వేరే మార్పులు ఏమి కనపడవు. చంద్రబాబు నాయుడు మాటలు ఎక్కువ చెప్తాడు ఆయన. అందువల్ల ఖచ్చితంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీనైనా నువ్వు అమలు చేయని చెప్పి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున రాష్ట్రమంతా పోరాడింది. ఈ సత్యవేడు నియోజకవర్గంలో బుచ్చినాయుడు కండ్రిగలో కూడా ఇక్కడ పోరాటాలు చేయడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి ఈ దేశంలో 100 సంవత్సరాలు అవుతా ఉంది. 100 సంవత్సరాలైనా ఇప్పటికీ ఆ పార్టీ ఉంది. ఈ దేశంలో అనేక పార్టీలు పుట్టాయి, పోయినాయి. కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఉన్నా కానీ ఎప్పుడైనా పద్ధతి ప్రకారం ఉండే వాళ్ళకి ఉండేటువంటి గౌరవం ఉంటుంది, లేనటువంటి వాళ్ళకి ఉండదు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఇప్పటికి కూడా పేద ప్రజల్లో ఈరోజు కొనసాగుతూ ఉందంటే అది చేసినటువంటి పోరాటాలు, కార్మికులు, కష్టజీవులు ఎవరైతే అణసివేయబడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎవరైతే సమాజంలో తీవ్రని ఇబ్బందులకి లేకపోతే వేల.